హాయ్ ఫ్రెండ్స్, జై జగన్, జై జై జగన్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. అవి జగన్మోహన్ రెడ్డి గారు కురుక్షేత్రం మహాభారతం మహాభారతంతో పోల్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను అర్జునుడిలాగా భావించి అభిమన్యులాగా ఆగిపోయారంటే అవును, దానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అభిమన్యుడు కాదు, అర్జునుడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణుడు. అది తన బలాన్ని తను మర్చిపోయాడు. శ్రీకృష్ణుడు పిల్లని గోవుని వాయిస్తే గోవులు ఎలా దగ్గరకు వస్తాయో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క చూపు చూసినా, ఒక్క ఏల వేసిన నలభై శాతం కంటే జనం ఆయన దగ్గరికి వస్తారు. ఆ విషయాన్ని మర్చిపోయి, తను శ్రీకృష్ణుడు అనే విషయాన్ని మర్చిపోయి తనను తాను అర్జునుడిగా భావించుకున్నారు. మహాభారతంలో జరిగినట్లుగా ఆంధ్రప్రదేశ్లో జరిగిందా అంటే అవుననే చెప్పాలి. ఎవరు దుర్యోధనుడు, ఎవరు కర్ణుడు, ఎవరు భీష్ముడు, ఎవరు ధృతరాష్ట్రుడు? ఎవరంటే అన్నీ తెలిసిన మోడీ గారు తాను భీష్మ పితామహుడిలాగా మౌనం వహించారు. ధృతరాష్ట్రుడి కౌగిల్లో బందీ అయితే ఆ మనిషి పరిస్థితి ఎలా ఉండిద్దో, అలాగే అమిత్ షా కౌగిల్లో తెలిసో తెలియకో జగన్మోహన్ రెడ్డి గారు బందీ అయిపోయి ఉన్నారేమో, అందుకే ఆ ఎన్నిక ఫలితం అలా వచ్చిందేమో. చంద్రబాబు నాయుడు గారు దుర్యోధనుడు పాత్ర వహించి మనం సవ మనం మంచిగా యుద్ధంలో వెళ్తే గెలవలేమని శకుని లాంటి మామనే ఎంచుకున్నట్లుగా శకుని లాంటి ఈసీని ఎంచుకొని ఈసీ శకుని పాత్ర వహించిందా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పక ఈసీ శకుని పాత్రే వహించిందని నమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎంతో కొంత మంచితనం ఉండి సౌహృదయం కలిగిన వ్యక్తి. తాను కర్ణుడు దుర్యోధనుడితో దోస్తీ చేసినట్లుగా పవన్ కళ్యాణ్ గారు కర్ణుడు మాదిరిగా చంద్రబాబు నాయుడు గారితో దోస్తీ చేశారు. ఇలా మాయాపాచిక వేసి మహాభారతంలో పాండవుల్ని రాజ్యానికి దూరం చేసినట్లుగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారానికి దూరం చేశారు. ఇక ఆ మాయాపాచికలు చెల్లవు. జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలని జగన్మోహన్ రెడ్డి గారు తీశారు, తీస్తారు. ఇక కురుక్షేత్రంలో యుద్ధంలో కుక్క చావు చచ్చిన దుర్యోధనులాగా, దుశ్శాసనులాగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ ఈసారి తప్పక నూట డెబ్బై ఐదు సీట్లకే నూట డెబ్బై సీట్లు ఓడిపోవటం తప్పక జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో ప్రచారం చేయకుండా కూడా నూట డెబ్బై సీట్లు గెలవగలరు. ఇక నుంచైనా జగన్మోహన్ రెడ్డి గారు తాను అభిమన్యుణ్ణి అర్జున్ని అని భావించకుండా తానే శ్రీకృష్ణుని అని భావిస్తే నలభై శాతం కాదు డెబ్బై శాతం ప్రజలు తన వెంట ఉంటారు, ఓట్లేసి గెలిపిస్తారు. జై జగన్, జై జై జగన్.